కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని కాంగ్రెస్ ఎస్సీసెల్ రూరల్ మండల అధ్యక్షుడు రొండి రాజు అన్నారు. వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేసే నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ను గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. గ్రామాల్లో ప్రచారానికి వెళుతుంటే ప్రజలు కాంగ్రెస్ కు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్రజా సంక్షేమాన్ని విస్మరించినట్లు ఆరోపించారు. కేంద్ర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మరింత అభివృద్ధి జరిగే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసెల్ మండల అధ్యక్షులు రొండి రాజు, గ్రామశాఖ అధ్యక్షులు సల్లా సురేష్, నాయకులు అచ్చా వినోద్, గోపు వంశీకృష్ణ, చింతపంటి సాయి, దయ్యాల ఆంజనేయులు, మాసం రాయనర్స్, రొండి వెంకి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యో మనది ఎంత పల్లె యేసుడు మనది వచ్చిన నడుతుంది, రాకుండా నడుతుంది.
రెండు వందల నుంచి నాలుగు వందలు పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నారు, దోసుకొని తిన్నారు, అయిపోయింది. ఇప్పుడు చల్ల ప్యాకెట్లు కాదు, నీళ్ళ ప్యాకెట్లు కాదు, మేము అన్ని ప్యాకెట్లు ఇస్తాము.
మరే రాజు దూపైతుంది.
ఎవరి బాధ వాళ్ళకు.
చల్ల ప్యాకెట్ జిలేబీ అయ్యా, జిలేబీలు చల్ల ప్యాకెట్ పళ్ళ ప్యాకెట్.
ఎందుకంటే సరిపోలేదు, వాళ్ళు చెప్తే సరిపోలేదు, అంతే కదా.
రజనీకి ఫోటోలు ఇస్తాడు. కన్నా ఇట్లా పట్టుకో.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
ఈరోజు నాగపల్లి, పోచంపల్లి గ్రామాల ఉపాధి హామీ కూలీలకు ఎంపీ అభ్యర్థి రాజేందర్రావు అభ్యర్థన మేరకు నాగపల్లి నాగులకుంట చెరులో పనికాడికి ఉపాధి హామీ పనికాడికి వచ్చి వాళ్ళను ఓటు ఓటు వేయమని అడగడం జరిగినది. అదేవిధంగా మన ఆసీనన్న ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ ఓటు వేయమని కోరడం జరిగింది. ఈరోజు ఉపాధి హామీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వమే పెట్టింది. దాన్ని ఫస్ట్ రెండు వందలు ఉండే, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అది నాలుగు వందలకు పెంచడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలలో నాలుగు గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్క చెల్లెళ్లకు బస్సు ఫ్రీ. కొందరు నాయకులు బస్సు ఫ్రీ ఇచ్చిర్రు కానీ బస్సులు ఎత్తలేరు అని చెప్తున్నారట. బస్సులు కాదు, రెండు వేల బస్సులు ఆర్డర్ ఇచ్చిర్రు. ఇప్పుడు ఎలక్షన్ కాగానే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆ రెండు రెండు వేల బస్సులు కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత బస్సులు వేస్తారు. ప్రతి అక్క చెల్లెళ్ళు అట్టిగా ఏ గుడికి పోయినా, స్కూల్ కాడికి పిల్లల కొరకు పోయినా, ఆ బిడ్డల దగ్గరికి పోయినా, అవ్వగారింటికి పోయినా ఫ్రీగా పోవచ్చు, రావచ్చు. దాన్ని ఈ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు వ్యతిరేక వ్యతిరేకులు కాబట్టి వాళ్ళు అక్క చెల్లెళ్ళకి ఇప్పటివరకు పది సంవత్సరాల పాలనలో ఈ బస్సు ఫ్రీ లేదు, నా ఇందిరమ్మ ఇండ్లు లేవు, ఏది ఇచ్చి ఏది ఇచ్చిన డాకాలు లేవు. వాళ్ళ మందం వాళ్ళే సంపాదించుకున్నారు. ఆల్రెడీ ఒక కవితక్క ఆయన జైలుపోయింది. ఇక ఈ ఎలక్షన్ తర్వాత వాళ్ళు కూడా అందరూ పోతారు. అందుకొరకు వాళ్ళకు భయం వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వెలిచాల రాజేందర్రావును గెలిపించాలని మా నాగాయపల్లి, పోచడిపల్లి అందరు అక్క చెల్లెలకు అన్నదమ్ములకు కోరుచు.